IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
భారీగా పతనమైన చికెన్ ధరలు. నాన్ వెజ్ ప్రియులు చాలా మందికి ముక్క లేనిదే ముద్ద దిగదు. వారంలో కనీసం 2 రోజులైనా చేపలు, మటన్ లేదా చికెన్ లాంటివి ఇంట్లో ఉండాల్సిందే. ఆదివారం అయితే తప్పనిసరిగా చికెన్ ఉండాల్సిందే. అయితే మటన్ ధర ఎక్కువగా ఉండడంతో చాలా మంది చికెన్ వైపే చూస్తారు. 1 కిలో మటన్ తీసుకునే బదులు 4 కిలోల చికెన్ వస్తుందనే ఆలోచనతో ఉంటారు చాలామంది. అయితే మొన్నటి వరకు మాంసప్రియులకు చికెన్ ధరలు చుక్కలు చూపించాయి. కిలో ధర 300కు పైగా పలికింది. ఆషాఢ మాసంలో కేజీ చికెన్ ధర 320 రూపాయల నుండి 340 మధ్య పలికింది. దీంతో చికెన్ ప్రియులు కేజీ తెచ్చుకునే దగ్గర అరకిలో తెచ్చుకున్నారు. కానీ శ్రావణ మాసం మొదలు కావడంతో పరిస్థితి మారిపోయింది. చికెన్ ధరలు భారీగా తగ్గుతూ వస్తున్నాయి. శ్రావణ మాసంలో చాలా మంది చికెన్ తినరు. ఎందుకంటే మహిళలు ఇళ్లల్లో ఎక్కువగా పూజలు, వ్రతాలు లాంటివి చేస్తూ ఉంటారు. దీంతో ఇంట్లో మాంసం వండకూడదు. దీనివల్ల చాలా మంది నాన్ వెజ్కు దూరంగా ఉంటారు. ప్రత్యామ్నాయంగా కూరగాయలు తెచ్చుకుంటారు. ఈ శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు, పెళ్లిళ్ళు, ఫంక్షన్లు ఎక్కువగా ఉండడంతో కూరగాయలకు భారీగా డిమాండ్ పెరిగిపోయింది. దీంతో ప్రస్తుతం కూరగాయల ధరలు పెరుగుతున్నాయి. అంతేకాదు పూల ధరలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లోని చాలా ప్రాంతాలలో కిలో స్కిన్లెస్ చికెన్ ధర 150 వరకు లభిస్తోంది. డ్రెస్డ్ చికెన్ 120 రూపాయలకి అమ్ముతున్నారు. ఇక లైవ్ కోడి అయితే 90 రూపాయలకే ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇక జిల్లాలో కిలో చికెన్ ధరల్లో స్వల్ప మార్పులు ఉన్నాయి. ధర తగ్గడానికి మరో కారణం ఏంటి అంటే శ్రావణ మాసంలో ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేక పూజల్లో మహిళలు పాల్గొంటారు. దీంతో నాన్ వెజ్కు దూరంగా ఉండాల్సి వస్తుంది. కానీ పౌల్ట్రీ ఫామ్లో పెంచే కోళ్ల సంఖ్య మాత్రం తగ్గడం లేదు. నిర్ణీత గడువు తర్వాత పెరిగిన కోళ్లను ఈ ఫామ్లలో ఉంచుతారు. దీంతో డిమాండ్ లేకపోయినా వాటిని మార్కెట్లో అమ్మాల్సి వస్తోంది. దీంతో చికెన్ ధరలు కూడా తగ్గడానికి దోహదం చేశాయి. ఒకవైపు చికెన్ ధరలు విపరీతంగా తగ్గుతూ ఉంటే గుడ్డు ధరలు మాత్రం అమాంతం పెరుగుతున్నాయి. బయట షాపుల్లో ఒక్కో గుడ్డు 6 రూపాయలకు పైగా అమ్ముతున్నారు.